Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం దీపావళి కానుకలుగా మూడు పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఈ మూడు పథకాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ మూడు పథకాల ద్వారా మీకు ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎంత డబ్బులు మీ అకౌంట్లో పడబోతున్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలను తీసుకొస్తుంది అనే విషయాలు పూర్తిగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో యూస్ఫుల్ అనుకుంటే, నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ సంక్షేమ పథకాల నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వీడియో అనేది లేట్ చేయొద్దండి, త్వరగా అయితే ముగించుకుందాం. సో రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా ఉన్నటువంటి పథకం Aada bidda nidhi పథకం. ఈ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరమే తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఈ యొక్క Aada bidda nidhi పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క Aada bidda nidhi పథకం తీసుకురాబోతుంది. ఇక ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల ఖాతాలో 1500 జమ చేస్తారు. ఈ రకంగా సంవత్సరానికి 18,000 అయితే అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. ఈ 18,000 అనేది ఇంటికి ఒక్కరికి సంబంధించి రేషన్ కార్డులో ఒక్కరికి సంబంధించి మహిళలకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా Aada bidda nidhi పథకం అనేది సో ఈ సంవత్సరం తీసుకొస్తా ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం సంబంధించి స్టార్ట్ చేసిన చాలా వరకు ఒక 4 సంవత్సరాలు డబ్బులు అయితే పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో సో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఈ యొక్క Aada bidda nidhi పథకం తీసుకొస్తామని చెప్పేసి చెప్పింది. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ మీరు ముందుగా ఏర్పాటు చేసుకోవాలో ఒకసారి చెప్తానండి. సో ఆధార్ కార్డు అనేది కావాలండి, వైట్ రేషన్ కార్డు అనేది ఉండవలసి అయితే ఉంటుంది. దీంతో పాటు caste, income, date of birth certificates అనేవి ఉండవలసి అయితే ఉంటుంది. దీంతో పాటే బ్యాంక్ అకౌంట్ అనేది ఉండవలసి అయితే ఉంటుంది. ఆ బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకుని అయితే పెట్టుకుని ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక ఇవి ఉంటే ప్రైమరీగా సరిపోతాయండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగితే అప్లై చేసే టైంలో వారైతే ఇస్తారండి. అప్లికేషన్ ప్రాసెస్ అనేది రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే కండక్ట్ చేయబోతుంది. త్వరలోనే దీనికి సంబంధించి మార్గదర్శకాలు, అదేవిధంగా జీవో కూడా రాబోతుంది. సో మనకి డేట్లు కూడా రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. మేబీ ఈ 15 పైన అయితే వచ్చే అవకాశం చాలా వరకు కనిపిస్తుంది ఈ నెలకు సంబంధించి. సో Aada bidda nidhi పథకం అనేది చాలా మంచి పథకం అండి. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం Aada bidda nidhi పథకాన్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. చాలా పెద్ద పథకం కూడా త్వరలో అయితే తీసుకురాబోతున్నారు. ఇక దీని తర్వాత దీపావళికి సంబంధించి మరో 2 కానుకలు అయితే డ్వాక్రా మహిళలకి అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ రెండు పథకాల ద్వారా అక్షరాల 3 లక్షల వరకు కూడా లోన్ అయితే తీసుకొచ్చింది. అది కూడా పావలా వడ్డీ పైన ఈ 3 లక్షలు కూడా లోన్ అయితే వీరికైతే వస్తుంది. ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అయితే, ఇంకోటి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలండి. ఈ రెండు పథకాలు కూడా డ్వాక్రా మహిళలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. డ్వాక్రా మహిళల్లో మినిమం 6 months seniority ఉండి ఆల్రెడీ ఆ గ్రూపుకి సంబంధించి లోన్లు వారు తీసుకుంటూ కడుతూ ఉంటారు కదండి. అలాంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికైతే బెనిఫిట్ అయితే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా అయితే ఉన్నాయండి. ఇక ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఈ లోన్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ సడన్గా చనిపోయినట్లయితే కనుక ఆ లోన్లన్నీ కూడా వీరిపైన వారి ఫ్యామిలీస్ పైన బర్డెన్ పడకుండా ఇక్కడ ఆ లోన్ అనేది రాష్ట్ర ప్రభుత్వమే క్లియర్ చేస్తామని చెప్తున్నారు. ఆ లోన్ని పూర్తిగా అయితే కొట్టేస్తామని కూడా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి డ్వాక్రా మహిళకి చాలా అడ్వాంటేజ్ అయితే, చాలా బెనిఫిట్స్ అయితే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా అయితే ఉన్నాయండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఈ యొక్క పథకాలను పొందాలో ఒకసారి చెప్తాను. ఏ డాక్యుమెంట్స్ కావాలో కూడా చెప్తాను. ముందుగా డ్వాక్రా మహిళకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే కనుక, సో డ్వాక్రా మహిళ పిల్లలు ఎవరైతే చదువుతుంటారో ఎల్కేజీ నుంచి పీజీ వరకు వాళ్ళకి విద్యా ఖర్చుల నిమిత్తం ఈ డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కరికి సంబంధించి 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఇస్తారు. సో గరిష్టంగా ఇద్దరు పిల్లల దాకా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు అయితే అప్లై చేసుకుని డబ్బులు అయితే పొందొచ్చండి. అయితే ఇక్కడ మీరు పర్టికులర్గా చూసుకుంటే కనుక, సో డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే మహిళలు ఉంటారో వారు విద్యా ఖర్చుల నిమిత్తం అంటే పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసినప్పుడు కావచ్చు, ఆ ఫీజు కడుతుంటారు కదండి. ఆ ఫీజు కట్టే టైంలో ఎంతైతే ఫీజు ఉంటుందో ఆ ఫీజుకి సంబంధించి రసీదులు ఉంటాయి కదండి. ఆ రసీదులు మీరైతే తీసుకుండి మీరైతే ఈ లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా కొనుగోలు చేసినప్పుడు కంప్యూటర్ కానీ బుక్స్ కానీ ఏదైనా కొనుగోలు చేసినప్పుడు ఎక్కువ డబ్బులు అవుతుంటాయి కదండి. సో అలాంటి టైంలో కూడా కొన్నటువంటి కొనుగోలు చేసినటువంటి రసీదులు ఉంటాయి కదండి, అవి కూడా మీరైతే పెట్టి లోన్స్ అయితే తీసుకోవచ్చు. సో దీని ద్వారా మీకు ఏంటంటే ఒక్కరికి సంబంధించి 1,00,000 రూపాయలు వస్తుంది కాబట్టి ఇద్దరికి సంబంధించి గరిష్టంగా 2 లక్షల వరకు కూడా డబ్బులు అయితే పొందొచ్చు. సో ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా చదువుతున్న వారందరికీ సంబంధించి అయితే ఈ పథకం అయితే మీకు వర్తిస్తుంది. ఇక 2 లక్షలు అనేది డబ్బులు పొందొచ్చు కదండి. ఇక ఈ రసీదులు ఏవైతే ఉంటాయో ఆ రసీదులు తీసుకుండి, సో మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ తీసుకుండి మీ ఆర్పీని, యానిమేటర్ని, మీ గ్రూప్ హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగినట్లయితే కనుక ఈ యొక్క పథకాలకు సంబంధించి మీకైతే అప్లికేషన్ అయితే ఇస్తారండి. అప్లికేషన్ రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు ఇచ్చేసి సో తంబు వేసారనుకోండి, బయోమెట్రిక్ ఆధారంగా డైరెక్ట్ మీ బ్యాంక్ ఖాతా ఏదైతే ఇచ్చారో బ్యాంక్ ఖాతాలో డైరెక్ట్ డబ్బులు అనేది 2 రోజుల్లోనే మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే పడిపోతాయి. 2 లక్షలు అనేది అప్లై చేసుకుంటే ఈ రకంగా ఈ పథకాలు అయితే వర్క్ అవుతున్నాయండి. సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్లో మీరు ఆల్రెడీ మీరు ఒక గ్రూప్లో ఉన్నారు, ఆ బ్యాంక్ అకౌంట్ ఇచ్చి ఉంటారు. సో ఒక డ్వాక్రా గ్రూప్కి చాలా వరకు ఇండివిజువల్ అకౌంట్స్ ఉంటాయి, లేదంటే కనుక ఒకటే బ్యాంక్ అకౌంట్ అనేది మెయింటైన్ చేస్తుంటారు. సో అలా అన్నా తీసుకోవచ్చు, ఇలా అన్నా తీసుకోవచ్చు. మొత్తం మీద లోన్ అనేది గ్రూప్లో ఉన్నటువంటి అందరూ సభ్యులు పొందొచ్చు. సో ఇండివిజువల్గా ఎవరికి కావాలో వాళ్ళన్నా డబ్బులు అనేది పొందొచ్చు. సో డిపెండ్స్ ఆన్ మీ యొక్క మీ పైన ఆధారపడి ఉంటుంది ఇవన్నీ కూడా. సో దీన్ని బట్టి ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా సో ఇలా 2 లక్షలు అనేది లోన్ అయితే పొందొచ్చండి. సో మీకు చెప్పాను కదా, మీకు పావలా ఇంట్రెస్టే పడుతుంది సో ఈ లోన్కి. ఇక నెక్స్ట్ చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం.
ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అనేది సో ₹1,00,000 అనేది మహిళలు అయితే పొందొచ్చండి. సో ఏ విధంగా అయితే నేను ఈ రూల్స్ చెప్పానో అవన్నీ రూల్స్ దీనికి వర్తిస్తాయి. సో డ్వాక్రా మహిళకి మినిమం 6 months experience ఉండాలి, లోన్ అనేది తీసుకుంటూ కడుతూ ఉండాలి. సో అదేవిధంగా డ్వాక్రా మహిళలు పిల్లలు, ఆడపిల్లల్ని ఎవరైతే కలిగి ఉంటారో ఆడపిల్లలను పెళ్ళి అయ్యే టైంలో వారి యొక్క పెళ్లి శుభలేఖ ఉంటుంది కదండి, ఆ పెళ్లి శుభలేఖను పెట్టి ఆ పెళ్లికి అయ్యేటువంటి ఖర్చుల నిమిత్తం నమూనా పత్రాలు ఉంటాయి కదండి, పెళ్లి ఖర్చు నమూనా రాసుకుని ఉంటారు కదండి, అలాంటివి కూడా పెట్టి మీరైతే ఈ లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది జిరాక్స్, మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ కూడా ఇచ్చేసి అప్లికేషన్ రాసేసి తంబు వేసిన వెంటనే కూడా సో ₹1,00,000 అనేది మీకైతే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. సో ఈ రకంగా ఏంటంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అయితే వర్క్ అవుతాయి. ఈ పథకాలకు సంబంధించి ఆల్రెడీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ కూడా తెలిపినట్లయితే చెప్తున్నారండి. ఎందుకంటే సో ఇవి చాలా మంచి పథకాలు, మహిళలను ఆర్థికంగా ఆదుకునేందుకు చాలా యూజ్ఫుల్ అయ్యే పథకాలు అని చెప్పి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ పలికారు అన్నట్టు మీడియా నుంచి అయితే అప్డేట్స్ వచ్చినాయి. సో దీపావళి కన్నా ముందే ఈ యొక్క పథకాలను కూడా తీసుకొస్తాం అయితే కరాఖండిగా అయితే చెప్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.